వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. 60 ఏళ్లు దాటిన వారికి అయితే కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే అందించింది. మరి వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ ఆన్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మీలో కొంతమంది ఇప్పటికే పీఎం కిసాన్ మన్ధన్ యోజన నిబంధనల ప్రకారం రైతులు ప్రతి నెల 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు పెన్షన్ ఫండ్లు అయితే జమ చేయాల్సిన వాళ్ళు అయితే కొంతమంది ఉన్నారు. మరి మీలో తెలియని వాళ్ళకి మాత్రం ఇది నిజంగా ఒక మంచి బెనిఫిట్ అని చెప్పుకోవాలి. ఇప్పటికీ ఎవరైనా ఈ యొక్క స్కీమ్లో జాయిన్ అవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఎందుకంటే రైతు వయసు 60 ఏళ్ళు దాటితే కనుక ప్రతి నెల కూడా 3000 రూపాయలు పెన్షన్ అనేది ఇస్తారు కేంద్ర ప్రభుత్వం. ఇక ఒక రైతుకు 18 ఏళ్ళు ఉంటే కనుక అతను ప్రతి నెల 55 రూపాయలు అయితే డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. అతని వయసు 40 ఏళ్ళు అయితే కనుక ప్రతి నెల కూడా 200 రూపాయలు అయితే డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. వయసు పైబడిన కొలది మీకు అమౌంట్ అనేది డిపాజిట్ చేయాల్సిన అమౌంట్ అనేది పెరుగుకుంటూ పోతుంది. అంటే మ్యాక్సిమం అనేది 200 రూపాయల వరకు మాత్రమే ఉంటుంది. మినిమం అనేది 55 రూపాయల నుంచి అయితే ఉంటుంది. కాబట్టి వయసు తక్కువ ఉన్న వాళ్ళైతే ఇప్పుడే స్టార్ట్ చేసినట్లయితే తక్కువ అమౌంట్ అనేది పడుతుంది. వయసు పైబడిన వాళ్ళకి మాత్రం అమౌంట్ అనేది ఎక్కువ పడుతుంది. మరి ఈ యొక్క స్కీమ్ బెనిఫిట్ మీకు అర్థమయ్యే ఉంటుంది. 60 ఏళ్ళు దాటిన తర్వాత ఈ స్కీమ్లో గతం నుంచి మీరు కట్టుకుంటూ వస్తున్న అమౌంట్ని మీకే మళ్ళీ రిటర్న్గా ఇస్తారు. కానీ అది బెనిఫిట్ రూపంలో అయితే మీకు లభించడం జరుగుతుందన్నమాట. ప్రతి నెల కూడా 3000 రూపాయలు అనేది పింఛన్ రూపంలో మీకు నెల నెల మీ యొక్క ఖాతాలో అయితే జమ చేస్తారు. ఇక మీరు కిసాన్ మన్ధన్ యోజన ప్రయోజనాన్ని పొందాలనుకుంటే మాత్రం రెండు మార్గాలు అయితే ఉన్నాయి. మీరు ఆన్లైన్లో కూడా రిజిస్టర్ అవ్వచ్చు. లేదు అనుకుంటే మీ దగ్గరలో ఉండే సేవా కేంద్రాలు ఏవైతే ఉంటాయో దాని దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా మీరు అక్కడ చెప్పినట్లయితే ఈ యొక్క స్కీమ్కి మీరు ఎలిజిబులా కాదనేది మొత్తం చెక్ చేస్తారు. వీలైనంత వరకు రైతులు 18 నుంచి 40 ఏళ్ళ వరకు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మీరు ఇందులో రిజిస్టర్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. నిజంగా 60 ఏళ్ళు దాటిన తర్వాత ఒక మంచి బెనిఫిట్ అనేది ఖచ్చితంగా మీరు ఇందులో పొందగలుగుతారు.